జిల్లా అదనపు కలెక్టర్ పి.రాంబాబు, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి వివి అప్పారావు ఆధ్వర్యంలో తిమ్మారం గ్రామంలో వాటర్ షెడ్డు యాత్ర గ్రామ ప్రజలు, కళాకారుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రధానోత్సవ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి మీటింగ్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
జిల్లా అదనపు కలెక్టర్ పి.రాంబాబు, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి వివి అప్పారావు ఆధ్వర్యంలో తిమ్మాపురం గ్రామంలో వాటర్ షెడ్డు యాత్ర గ్రామ ప్రజలు, కళాకారుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రారంభోత్సవ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి మీటింగ్ ప్రారంభించడం జరిగింది. ఈ మీటింగ్లో మొదటగా వాటర్ షెడ్డు గురించి, పడిన వర్షపు నీటిని వృధా కాకుండా సక్రమంగా వినియోగించుకోవాలని, ఎత్తైన ప్రాంతంలో కందకాల పనులు, వాళ్లకు అడ్డంగా మట్టి కట్టలను పనులను చేయాలని మరియు వంకస్థీకరణ పనులు అనగా విడ్డూరాల కట్టలు, రాతి డ్యాములు, చెక్కు డ్యాములు, అలాగే నీటి నిల్వ పనులు అనగా ఫారం పాట్స్, చిన్న ఊట కుంటలు, చెట్ల పెంపకం, పండ్ల తోటల పెంపకం పనులను పూర్తి చేయాలని తెలియజేయడం జరిగింది. ఈ నీటి నిల్వ పనులు చేయకుండా నిర్లక్ష్యం చేస్తే భూగర్భ జలాలు ఎండిపోయి త్రాగునీటి ఎద్దడి ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఎక్కడో ఉన్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుండి వచ్చే కాలువల ద్వారా నీటి వ్యవసాయ భూములకు సాగునీరు అందించడం జరుగుతుంది. అదే మన గ్రామంలో పడిన వర్షపు నీటిని కుంటలు, చెరువులలో నిల్వ చేసుకుంటే దాని కింద ఉన్నటువంటి బావులలో, బోర్లలో భూగర్భ జలాలు సమృద్ధిగా ఉండి అదనపు వ్యవసాయ సాగులోకి వస్తుందని సూచించడం జరిగింది.